పాల ప్యాకెట్లు, కూరగాయలు, మాంసం, కిరాణా సరుకులు లాంటివి ఏవి కొన్నా అది తప్పనిసరి. దుస్తులు, భవన నిర్మాణాలు, చివరికి దాహార్తిని తీర్చుకోవడానికి అదే అవసరం. ప్రాణాంతకమని తెలిసినా, నిషేధం ఉన్నా అందరూ దాన్నే ఎంచుకుంటారు. అదే సింగిల్ యూజ్ ప్లాస్టిక్. నిత్య జీవితంలో భాగమైన ప్లాస్టిక్ విచ్చలవిడి వినియోగంతో ఎన్నో ఎన్నెన్నో అనర్థాలకు కారణమవుతోంది. ప్రజా ఆరోగ్యానికి, పర్యావరణానికి అనేక అనర్థాలు వాటిల్లుతున్నాయి. ప్రమాదమని ప్రభుత్వాలు నిషేధం విధించినా ఫలితం లేకుండా పోతోంది. అయినా ప్లాస్టిక్ నిషేధం దిశగా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇటు తెలంగాణ ప్రభుత్వం, అటు ఆంధ్రప్రదేశ్ సర్కార్ ప్లాస్టిక్ అంతం దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నాయి, ఆదేశాలు జారీ ఆదేశాలు జారీ చేస్తున్నాయి. ప్లాస్టిక్ నిషేధాన్ని గట్టిగా అమలు చేయాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అంటుండగా, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను పూర్తిగా అరికట్టాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అంటున్నారు. ఈ నేపథ్యంలో దేశంలో ప్లాస్టిక్ వినియోగం తీరు, తద్వారా కలిగే అనర్థాలు, ప్రభుత్వాలతో పాటు పౌరులు తీసుకోవాల్సిన చర్యలు తదితర అంశాలను తెలిపే కథనమే ఇది.
దేశంలో ఎక్కడ చూసినా ప్లాస్టిక్ వ్యర్థాలే కనిపిస్తుంటాయి. ఏ గల్లీలోకి వెళ్ళినా, ఏ కాల్వ నదుల వద్దకు వెళ్ళినా అవే దర్శనమిస్తాయి. అంతర్జాతీయంగా పోగవుతోన్న ప్లాస్టిక్ వ్యర్థాల్లో ఐదో వంతు ఇండియావే. ఏటా ఒక్కో భారతీయుడు సగటున పదమూడు నుంచి పదహారు కిలోల ప్లాస్టిక్ను వినియోగిస్తున్నట్లు అంచనా. అలా దేశంలో సంవత్సర కాలంలో తొంభై మూడు లక్షల టన్నుల వ్యర్థాలు పోగుపడుతున్నాయి. అందులో దాదాపు ముప్పై ఐదు లక్షల టన్నులు పర్యావరణంలోకే వెళ్తోంది. నిజానికి ప్లాస్టిక్ సంచులు, స్ట్రాలు, ప్యాకేజింగ్ సామాగ్రి, జెండాలు, ఇయర్ బడ్స్ వంటి వస్తువుల వాడకం తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలోనే చెప్పింది. కానీ ఇప్పటికీ వాటి వాడకం తగ్గింది లేదు కదా, ఏటా అంతకంతకు పెరుగుతూనే ఉంది. ప్రమాదకర ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల నేలతో పాటు జల, వాయు కాలుష్యము పెచ్చుమీరుతోంది. ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో కలవడానికి కొన్నేళ్లు పడుతుంది. కాబట్టి వాటిని పునర్వినియోగించడమే మేలు. కానీ పునర్వినియోగంలో భారత్ చాలా వెనకబడి ఉంది. జర్మనీలో అరవై ఐదు శాతం, దక్షిణ కొరియాలో యాభై తొమ్మిది శాతం, ఆస్ట్రేలియాలో యాభై ఎనిమిది శాతం, స్లోవేనియాలో యాభై ఆరు శాతం, బల్గేరియాలో యాభై ఐదు శాతం వ్యర్థాలను పునర్వినియోగిస్తున్నారు. అదే మన దగ్గర ఉత్పత్తి అవుతున్న మొత్తం ప్లాస్టిక్లో రీసైక్లింగ్కి వెళ్తున్నది కేవలం ఎనిమిది శాతమే. రెండు వేల ముప్పై ఐదు నాటికి దీన్ని పదకొండు శాతానికి పెంచాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. కాగా ప్రస్తుతం దేశంలో వార్షిక ప్లాస్టిక్ వినియోగం రెండు పాయింట్ నాలుగు ఒక్క కోట్ల టన్నులు. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఏకంగా అది ఏడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల టన్నులకు ఎగబాకుతుందని అంచనా. అందువల్ల పదకొండు శాతం పునర్వినియోగం వల్ల పెద్దగా వనగూడేదేమీ ఉండదు. ప్లాస్టిక్ వ్యర్థాలను చాలా వరకు డంపింగ్ యార్డులకు తరలించడమో, బహిరంగ స్థలాల్లో కాల్చేయడమో చేస్తున్నారు. దానివల్ల సూక్ష్మ ప్లాస్టిక్ రేణువులు గాలిలో కలుస్తున్నాయి. పర్యవసానంగా పరిసర ప్రాంతాల వారిని శ్వాసకోశ, చర్మ వ్యాధులతో పాటు క్యాన్సర్లు చుట్టుముడుతున్నాయి. వర్షాలు పడినప్పుడు ప్లాస్టిక్ వ్యర్థాలు కొట్టుకొచ్చి మట్టిలో, జలవనరుల్లో చేరుతున్నాయి. ఇది మరిన్ని విపరిణామాలకు దారితీస్తోంది.
ఈ మధ్య చూసినట్లయితే గత యాభై సంవత్సరాలుగా ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ చాలా కృషి చేస్తోంది. Say no to the plastic, దాని తర్వాత బివేర్ ఆఫ్ ప్లాస్టిక్ అని చెప్పి తీసుకొస్తున్నారనమాట. ఈ సంవత్సరం కూడా పర్యావరణ దినోత్సవం జూన్ ఐదు సందర్భంలో కూడా ఐక్యరాజ్య సమితి చాలా వరకు కాల్ ఇచ్చింది, ప్రజలందరినీ ఎడ్యుకేట్ చేయాలి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద అని. అంటే సింగిల్ యూజ్ అని అంటే ఏంటి అంటే మనకి ఈ ఈ ఫుడ్ తీసుకెళ్తున్నాం, మెయిన్గా సింపుల్ ప్యాకింగ్ ఏవైతే చేస్తున్నామో అవి చాలా వరకు ఉపయోగిస్తున్నాం. ఐక్యరాజ్య సమితి ప్రకారం గత సంవత్సరం ఇరవై ఇరవై నాలుగులో నాలుగు వందల మిలియన్ టన్నుల ప్లాస్టిక్ ఉత్పత్తి చేశాం.
దీని వినియోగం వల్ల ప్రధానంగా క్యాన్సర్ అన్నది అధికమవుతూ వస్తుంది. అలాగే పిల్లలు పుట్టకుండా, గర్భం ధరించకుండా మహిళలు తయారయ్యే పరిస్థితి ఏర్పడింది. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి తెలియక అమాయకంగా పశుపక్షాదులు ఆహారంగా తీసేసుకుని అవి కడుపులో ఉండిపోయి అవి అరగక అవి చనిపోతున్నాయి. అలాగే సముద్రాన్ని తీసుకుంటే అదితో సముద్రం చెత్తకుండి అనే ఆలోచనతో చాలామంది ఈ పదహారు రకాల ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రంలో పడేస్తున్నారు. ప్లాస్టిక్ వలలను కూడా సముద్రంలో వదిలేస్తున్నారు. అవన్నీ కూడా సముద్రంలో మత్స్య సంపద అంతరించిపోవడానికి కారణమవుతుంది.
ఇక బహిరంగ ప్రదేశాల్లో ప్లాస్టిక్ ను కాల్చటంతో విషతుల్యమైన కార్బన్ మోనాక్సైడ్ లాంటి వాయువులు గాలిలో కలుస్తున్నాయి. ఇవి గుండె జబ్బులకు, శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్ లాంటి ప్రాణాంతకాలకు, నరాల సమస్యలకు దారితీస్తున్నాయి. మితిమీరిన ప్లాస్టిక్ వినియోగంతో మనకు తెలియకుండానే సూక్ష్మ ప్లాస్టిక్ రేణువులు అంటే మైక్రోప్లాస్టిక్స్ అన్ని వైపులా ఆవహిస్తున్నాయి. పర్వతాలు, అడవులు, రిజర్వాయర్లు, నదులు, సముద్రాల్లో చేరుతున్నాయి. తినే తిండి నుంచి పీల్చే గాలిలో, తాగే నీటిలోనూ మైక్రోప్లాస్టిక్స్ ఉంటున్నాయి. సగటున ప్రతి గంటకు గాలి ద్వారా పదకొండు పాయింట్ మూడు ప్లాస్టిక్ సూక్ష్మ రేణువులు పీల్చుకుంటున్నట్లు పర్యావరణవేత్తలు చెబుతున్నారు. అంతేగాక పర్యావరణంలోకి ప్రవేశించే ప్లాస్టిక్ కాలుష్య భూతం అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ నుంచి అత్యంత లోతైన మరియానా ట్రెంచ్ దాకా ప్రతి చోటును ఆవహిస్తోందని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ప్రాణాంతకంగా మారుతున్న ప్లాస్టిక్ నిషేధానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో వాటి అమలే అంతంత మాత్రంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు మాత్రం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను పూర్తిగా అరికట్టాలని అధికారులను ఆదేశించారు. విశాఖ, విజయవాడ, తిరుపతి, రాజమహేంద్రవరం సహా మొత్తం పదిహేడు కార్పొరేషన్లలో అక్టోబర్ రెండు నాటికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కనిపించకుండా చేయాలని అన్నారు. పేరుకుపోయిన చెత్తను వెంటనే తొలగింపు సహా తొంభై రోజుల్లో రీసైక్లింగ్, చెత్తను వేరు చేయడంపై కార్యాచరణ ప్రణాళిక ఇవ్వాలని అధికారులను కోరారు. వ్యర్థాల నిర్వహణ వ్యవస్థను పటిష్టపరిచేలా రెండు నెలల్లో సర్క్యులర్ ఎకానమీకి సంబంధించి తుది పాలసీని తీసుకురావాలన్నారు.
ముఖ్యంగా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ని ప్రభుత్వం నిషేధించడంలో ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నా విఫలమవుతుందనే విషయాన్ని మనందరం గుర్తు చేసుకోవాలి. కానీ ఈ సంవత్సరం ముఖ్యమైనటువంటి నగరాల్లో ఈ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ని నిషేధించడానికి ప్రభుత్వం కఠినమైనటువంటి నిర్ణయం తీసుకుంది అని చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి ఈ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ని నిషేధించడం ప్రభుత్వం తీసుకున్నటువంటి కఠినమైనటువంటి నిర్ణయానికి ప్రభు ప్రభుత్వంతో పాటు ప్రజల సహకారం ఎంతో అవసరం. కాబట్టి ప్రజలందరూ దీంట్లో భాగస్వాములయ్యి ప్రభుత్వానికి సహకరించడం ద్వారా మనం పర్యావరణాన్ని భవిష్యత్ తరాల కోసం మంచిగా అందించవచ్చు.
తెలంగాణ ప్రభుత్వం కూడా ప్లాస్టిక్ నిషేధానికి ప్రణాళికలు రూపొందిస్తోంది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధాన్ని గట్టిగా అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. నిర్మాణ వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ డంపు చేయడానికి వీల్లేదని, ఈ విషయంలో కఠినంగా వ్యవహరించాలని అధికారులకు తెలిపారు. ఇక సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై కేంద్ర నిర్ణయాలు అమలు చేసేందుకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తుంది. ఈ క్రమంలో జీహెచ్ఎంసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదును సవరించాలని అధికారులు నిర్ణయించారు. దీనికి సంబంధించి పదిహేను జులై రెండు వేల ఇరవై ఐదున ప్రభుత్వానికి కమిషనర్ లేఖ రాశారు. జీహెచ్ఎంసీ చట్టాన్ని సవరిస్తే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై ఉక్కుపాదం మోపడానికి అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే G H M C standing committee general body సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు.
ఏదైతే భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఒకటి నిబంధనల్ని అమలు చేయడానికి అని చెప్పేసి అన్ని గవర్నమెంట్ సంబంధించినటువంటి శాఖలతో పాటు ముఖ్యంగా పంచాయతీరాజ్ అండ్ మున్సిపాలిటీ వాటికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో దాని మీద ఏదైతే వన్ ట్వంటీ మైక్రాన్స్ కంటే తక్కువ ఉన్నటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద అటు ప్లేట్లు కావచ్చు, కప్పులు కావచ్చు, స్పూన్లు కావచ్చు, కవర్లు కావచ్చు, వివిధ రకాలైనటువంటి మీద బ్యాన్ విధించడం జరిగింది. సో మరి ఇంత విధించినప్పటికీ, ఇంత చేస్తున్నప్పటికీ ఏదైతే చిత్తశుద్ధి లోపించడం, అంటే ఒకసారి మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ అనేది పకడ్బందీగా లేకపోవడం, అవి ఎవరైతే వాటిని ఉపయోగిస్తూ ఉన్నారో వారు విచ్చలవిడిగా ఉపయోగించడమే కాదు, వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేయడం కూడా జరుగుతూ ఉన్నది.
సో మన గవర్నమెంట్లు కూడా ఆల్రెడీ గత మూడేళ్ల నుంచే నేను ప్లాస్టిక్ మీద నిషేధం పట్టుకొచ్చారు. ఫస్ట్ థర్టీ మైక్రాన్స్, తర్వాత సిక్స్టీ చేశారు, ఎయిటీ చేశారు.
నైంటీ చేశారు, ఇప్పుడు వన్ ట్వంటీ కూడా చేశారు. వన్ ట్వంటీ మైక్రాన్స్ కూడా మనం బ్యాన్ చేసినాక కూడా పబ్లిక్లో కానీ ఎక్కడ కానీ మనకి ఎక్కడెక్కడ థర్టీ మైక్రాన్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. నిజంగా అంటే గవర్నమెంట్ ఎన్ఫోర్స్మెంట్ అథారిటీలో చిత్తశుద్ధి లేదా ప్రజలలో లేదా అన్నది అన్నది మనకు ఇప్పుడు పెద్ద సందేహం కలుగుతున్నది.
ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రభుత్వాలు మాత్రమే అరికట్టలేవు. ఇది అందరి బాధ్యత. చేతులు కట్టుకుని ప్లాస్టిక్ కాలుష్యం అంతం కావాలని ప్రసంగాలిచ్చినంత మాత్రాన ఎలాంటి ఫలితాలు ఉండవు. ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, వ్యాపారులు, ప్రజలు కలిసికట్టుగా కృషి చేసినప్పుడే ఇది సాధ్యమవుతుంది. వస్త్ర సంచులు, జనపనార వినియోగం పెరిగిన చోటల్లా ప్లాస్టిక్ వినియోగం గణనీయంగా తగ్గడం విశేషం. ఈ స్ఫూర్తిని అంతటా కనబరచాల్సిన అవసరం ఉంది. షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్లలో ప్లాస్టిక్ సంచులకు ధర పెంచి అమ్ముతున్నారు. మరికొన్ని చోట్ల కేవలం వస్త్ర సంచులనే విక్రయిస్తున్నారు. కానీ చిన్న చిన్న దుకాణాల్లో ఇప్పటికీ ప్లాస్టిక్ కవర్లనే వాడుతున్నారు. వీటన్నింటినీ అరికట్టాలంటే మనకు మనమే జవాబుదారీగా ఉండాలి. అప్పుడే ప్లాస్టిక్ భూతం బారి నుంచి మనల్ని మనం కాపాడుకోగలుగుతాం.